Welcome to MG9 news. Bhadradri Kothagudem జిల్లా డిసెంబర్ 27న జరిగే సింగరేణి ఎన్నికల్లో టీబీజీకేఎస్ విజయం సాధిస్తుంది. మున్సిపల్ చైర్స్ పర్సన్ కాపు సీతాలక్ష్మి టీబీజీకేఎస్ తెలంగాణ బొగ్గు గని శాఖ సింగరేణి ఎన్నికలు డిసెంబర్ 27న సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ కార్యక్రమంలో కాపు కొత్తగూడెం మున్సిపల్ చైర్మన్ కాపు సీతాలక్ష్మి మాట్లాడుతూ వాళ్ల స్వార్థం కోసం యూనియన్లు మార్చుతూ పబ్బం గడుపుకుంటున్న నాయకులకు యూనియన్ ఎన్నికల్లో సింగరేణి కార్మికులు అనూహ్యమైన తీర్పు ఇవ్వబోతున్నారని స్వార్థంతో నాయకులు మారినంత మాత్రాన కార్మికులు మా వైపునే ఉన్నారని ఈ సందర్భంగా కాపు సీతాలక్ష్మి అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో సింగరేణి కార్మికులకు సింగరేణి లాభాల్లో వాటా సైతం ఇచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని సింగరేణి కార్మికులు ఎవరూ మర్చిపోరని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ సింగరేణి నాయకులు, కార్మికులు, పలువురు వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు. AP Telangana MG9TV news channel Bhadradri Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నూరి రబ్బాని.
చేసే ప్రతి ఒక్క కార్మికుడు టీబీజీకేఎస్ యూనియన్ వెనకాలే ఉన్నారని కూడా తెలియపరుస్తా ఉన్నాము. అంతేకాకుండా మన కేసీఆర్ గారు, అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు, అదేవిధంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ అధ్యక్షురాలైనటువంటి మన కవితక్క గారు ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమం అన్నీ కూడా అందరికీ తెలుసు. మేమందరం కూడా తెలియపరిచేది ఒకటే, టీబీజీకేఎస్ ఎలక్షన్లలో, యూనియన్ ఎలక్షన్లో టీబీజీకేఎస్ ఖచ్చితంగా ఘన విజయాన్ని సాధిస్తుంది. ప్రతి ఒక్క కార్మికుడు టీబీజీకేఎస్ యూనియన్ వెనకాలే ఉన్నారు, వారికి తెలుసు. అటు కార్మికులకు ఎంత 20,000 కుటుంబాలకు కూడా న్యాయం జరిగింది. వారందరూ కూడా గుండెల మీద చేతులేసుకొని ఖచ్చితంగా ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ప్రలోభాలు నమ్మవద్దు. ఖచ్చితంగా టీబీజీకేఎస్ తోటే కార్మికులకు న్యాయం జరుగుతుందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కొత్తగూడెం మున్సిపాలిటీలో ఉన్న బీఆర్ఎస్ కౌన్సిలర్స్, అదేవిధంగా కొత్తగూడెం టౌన్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా టీబీజీకేఎస్కి 100% మద్దతుగా ప్రతి కార్మికుడికి కూడా మేము చెప్తాము, బాణం గుర్తుకే ఓటు వేయాలి. మన సీరియల్ నెంబర్ 9. మనం టీబీజీకేఎస్ని గెలిపించుకున్నట్టయితే అన్నీ కూడా మనం సాధించుకునేటటువంటి అవకాశం మనకు ఉన్నదని కూడా తెలియపరుస్తూ, ఇంత చక్కగా ఈరోజు పిలవంగానే వచ్చినటువంటి మా అన్నలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ, ఈ రోజున సింగరేణి డే, సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, అదేవిధంగా ముక్కోటి శుభాకాంక్షలు. నేను ఒక రైతు బిడ్డని, రైతు దినోత్సవ శుభాకాంక్షలు కూడా అందరికీ తెలుపుతా ఉన్నాను. ఆత్మసాక్షిగా ఖచ్చితంగా ఓటు వేయవలసిన అవసరం మన సింగరేణి కార్మికులకు ఉందని కూడా తెలియపరుస్తాను. ఒక్కసారి ఆత్మసాక్షిగా మీరు ఆలోచన చేయండి. మనకి ఏ యూనియన్ ఉన్నప్పుడు న్యాయం జరిగింది, ఏ యూనియన్ ఉంటే మనకి న్యాయం జరుగుద్ది అని కూడా మీరందరూ కూడా ఆలోచన చేసి ఖచ్చితంగా టీబీజీకేఎస్కే మీరు ఓటు వేసి అత్యధిక మెజారిటీ తోటి గెలిపించవలసిందిగా కొత్తగూడెం నియోజకవర్గంలో అటు కార్పొరేషన్ కావచ్చు, కార్పొరేట్ ఏరియా కావచ్చు, అదేవిధంగా మైన్స్ ఏరియా కావచ్చు, టీబీజీకేఎస్ జెండానే ఎగురుతుంది, గులాబీ జెండానే ఎగురుతుందని ఘంటాపథంగా తెలియపరుస్తూ కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, వనమా గారి నాయకత్వం, రవిచంద్ర గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై తెలంగాణ, జై తెలంగాణ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. బాణం గుర్తుకే, బాణం గుర్తుకే, బాణం గుర్తుకే. సీరియల్ నెంబర్ 9 బాణం గుర్తుకే, సీరియల్ నెంబర్ 9 బాణం గుర్తుకే.
ఏ నాయకులు లేకపోయినా ముగ్గురు రాజీనామా చేశారు బీజేపీలో. ఇక్కడ లోకల్ మీరు ఆధ్వర్యంలో ఇంకెవరన్నా పై వాళ్ళు కానీ ఇంకెవరైనా వస్తారా?
100% ఆల్రెడీ ప్రచారం జరుగుతూనే ఉంది.
అదే.
వనమా గారు హైదరాబాద్ వెళ్ళారు, వారు కూడా వస్తారు. వచ్చిన తర్వాత తెలంగాణ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, వనమా గారి నాయకత్వం, రవిచంద్ర గారి నాయకత్వం, జై టీబీజీకేఎస్. ముందుగా అందరికీ నమస్కారాలు. మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి కొత్తగూడెం. ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో మా గౌరవ కౌన్సిలర్స్, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు, టీబీజీకేఎస్ నాయకులు కూడా ఈ యొక్క ప్రెస్ మీట్లో రావడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ని కండక్ట్ చేసే ఉద్దేశం బీఆర్ఎస్ పార్టీకి అనుబంధ సంస్థ అయినటువంటి యూనియన్ టీబీజీకేఎస్ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఒక రోజు ముందు ఈ యొక్క ఎలక్షన్స్ జరగవు అని చెప్పి వచ్చిన వార్తకి కొంతమంది నాయకులు కావాలనే కుట్ర పన్ని ఈ యొక్క ఎలక్షన్లు జరగవు అని చెప్పి చేశారు. అయోమయంలో ఉన్నటువంటి కార్మికులు ఎటు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో కొంతమంది వెళ్ళడం కూడా జరిగింది. ప్రలోభాలకు గురి చేశారని కూడా తెలియపరుస్తా ఉన్నాను. నేను మా కొత్తగూడెం మున్సిపల్ కౌన్సిల్ తరఫున బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఖచ్చితంగా మా యొక్క బీఆర్ఎస్ పార్టీ కౌన్సిల్ 100% వారికి మద్దతుగా ప్రతి కార్మికుడికి కూడా బాణం గుర్తుకే ఓటు వేయాలి, మనం టీబీజీకేఎస్ని గెలిపించుకుంటేనే బాగుంటుంది అని చెప్పేసి మేమందరం ఒకటే మాట మీద ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది.
మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సింగరేణి కుటుంబాలకు ఎంతో సంక్షేమము, అదేవిధంగా అభివృద్ధితోటి ముందుకు తీసుకుపోయినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు అని కూడా తెలియపరుస్తా ఉన్నాను. గౌరవ అధ్యక్షురాలు టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలు కవిత గారు కూడా అప్పుడు మాజీ సీఎంగా ఉన్నటువంటి వారి నాన్నగారికి కార్మికులకు ఎన్ని బాధలైతే ఉన్నాయో అవన్నీ కూడా చర్చించి కార్మికులకు న్యాయం జరిగే విధంగా కూడా చూసిన ఘనత మన అధ్యక్షురాలైనటువంటి టీబీజీకేఎస్ అధ్యక్షురాలు కవితక్క గారు చేశారు. రేపు 27వ తారీఖు నాడు మన యూనియన్ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. దాంట్లో టీబీజీకేఎస్ కూడా చక్కటి పాత్ర పోషించి ఖచ్చితంగా టీబీజీకేఎస్ గెలుస్తుంది అని మేము ఘంటాపథంగా తెలియపరుస్తూ ఉన్నాము. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కార్మికుల కోసం కారుణ్య నియామకాలే కానివ్వండి, అదేవిధంగా 10 లక్షల వాళ్ళకి లోన్లే కానివ్వండి, కార్మికుడు గనిలో దిగి పనిచేసి వచ్చిన తర్వాత క్వార్టర్స్లో ఉన్న వారికి ఏసీ సౌకర్యమే కానివ్వండి, ఇవన్నీ కూడా చేసినటువంటి ఘనత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారిని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. అంతేకాకుండా మహిళలకి కూడా వారు ప్రతి ఒక్కటి కూడా బాగుండాలి అని చెప్పి మహిళలకు కూడా సంక్షేమాన్ని చేసిన ఘనత కూడా కేసీఆర్ గారిని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. మనం సింగరేణి ఈరోజు బాగుంది అంటే ఖచ్చితంగా అది కేసీఆర్ గారిది, ఆ హక్కుల్ని సాధించింది టీబీజీకేఎస్ అని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ కార్మికుడు ఆత్మసాక్షిగా మరొకసారి గుర్తు చేసుకోండి, ఏ యూనియన్ ఉన్నప్పుడు, ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి న్యాయం జరిగిందన్నది కూడా గమనించాలని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మా కౌన్సిల్లోనే తీసుకుంటే, అంతేకాకుండా బీఆర్ఎస్ నాయకులలో కూడా కార్మికులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ పిల్లలకి ఈ రోజున కారుణ్య నియామకాలు కూడా వచ్చి చక్కగా పిల్లలు వారు ఉద్యోగం చేసుకుంటూ వారి యొక్క కుటుంబాలని పోషించుకుంటా ఉన్నారు. ఈ ఘనత మొత్తం కూడా కేసీఆర్ గారిది, అటు కవితక్కదని కూడా తెలియపరుస్తా ఉన్నాను. కార్మికుల గొంతుక ఖచ్చితంగా టీబీజీకేఎస్ అని కూడా తెలియపరుస్తా ఉన్నాను. కొంతమంది నాయకులు వారు ఎక్కడ అధికారం ఉంటే అక్కడికే పోతా ఉన్నారు. అంటే వారు అధికారం ఉన్న దగ్గరికి పోతే మళ్ళా మనం నాయకులుగా కొనసాగవచ్చు అని పోతా ఉన్నారు. ఖచ్చితంగా కార్మికులు బుద్ధి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉందని కూడా టీబీజీకేఎస్ యూనియన్ నాయకులకి ఎంతైనా ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే అమ్మ పాలు తాగి అమ్మ రమ్ము గుద్దినట్టుగా చేస్తున్నటువంటి నాయకులు ఈ రోజున అధికారంలో ఉన్న దగ్గరికి పోయి కండవాలు కప్పించుకొని కార్మికులకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా పోయి కార్మిక నాయకులు కండువాలు కప్పించుకొని వచ్చారు. అది మేమందరం కూడా ఖండిస్తా ఉన్నాము. మొన్నటిదాకా బీఆర్ఎస్ లో ఉండి నాయకులు మాది టీబీజీకేఎస్ యూనియన్ మేము కాపాడుకుంటామని చెప్పిన నాయకులు ఈ రోజున పోయి కండవాలు కప్పించుకోవడం చాలా బాధాకరంగా ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు నేను ఒక చైర్పర్సన్గా వార్డులో నన్ను కౌన్సిలర్గా గెలిపించారు. నేను ఒక పార్టీ మారాలని.